జై సమ్మక్క సారలమ్మ. జీపీఎస్ సిగ్నల్స్ కూడా ఇవ్వని అడవుల్లో లక్షలాది మంది భక్తులు ఒకే దారిలో నడిచే ఒకే ఒక్క జాతర, రెండేళ్లకు ఒకసారి జరిగే తెలంగాణ మహాకుంభమేళ సమ్మక్క సారలమ్మ జాతర. మేము హైదరాబాద్ నుంచి మేడారం వరకు చేసిన మా ఈ అద్భుతమైన ప్రయాణాన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాము. మేమైతే హైదరాబాద్ నుంచి మార్నింగ్ ఫైవ్ ఏఎంకి అయితే స్టార్ట్ అయ్యాం. ఇంకా భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని ట్రాఫిక్ డైవర్షన్స్ అయితే గట్టమైసమ్మ టెంపుల్ దగ్గర నుంచి స్టార్ట్ చేసేసారు. ఇంకా టెంపుల్కి రీచ్ అవ్వడానికి కూడా ఏటునగరం వైల్డ్ లైఫ్ సెంచరీ మీదుగా అయితే డైవర్షన్ తీసుకోమన్నారు.
హాయ్, సో ఫైనల్గా మేడారం అయితే రీచ్ అయిపోతున్నాము. ఇంకా త్రీ కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ త్రీ కిలోమీటర్స్ నుంచి చాలా ట్రాఫిక్ అయితే ఉంది. చూసారంటే చాలా ట్రాఫిక్ జామ్ అయితే స్టార్ట్ అయిపోయింది.
అసలు ఈ అడవుల గుండా ప్రయాణం చేస్తుంటే మనసులో ఒక ప్రశ్న అయితే వస్తుంది, ఇంత దూరం లక్షలాది మంది భక్తులు ఎందుకు ఈ అడవుల వైపు వస్తున్నారా అని. ఈ ప్రశ్నలకు సమాధానం వందల ఏళ్ల క్రితం మొదలైన సమ్మక్క సారలమ్మల చరిత్ర. అడవుల్లోనే పుట్టి న్యాయం కోసం పోరాడి దేవతలుగా పూజింపబడిన తల్లులు సమ్మక్క సారలమ్మలు. ఇక్కడ గుడి లేదు, విగ్రహాలు లేవు, కానీ నమ్మకం మాత్రం అపారం. ప్రతి రెండేళ్లకొకసారి మేడారం అడవుల్లో వారి త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ లక్షలాది మంది భక్తులు సమ్మక్క సారలమ్మలను ఆరాధిస్తారు. మేమైతే ఆ తల్లుల దర్శనానికైతే వచ్చేసాం. ఈ జనసంద్రాన్ని చూస్తుంటే మనస్సుకి చాలా ఆనందంగా ఉంది. ఇంకా మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. అక్కడ నుంచి బయటకు వస్తూనే బొమ్మల షాపులు అయితే ఉన్నాయి. ఇంకా మా టింకునైతే ఆ బొమ్మల షాపుల దగ్గర నుంచి తీసుకురావడం చాలా కష్టమైంది. ఇక్కడ దర్శనం అయిపోయాక అందరూ అక్కడే వంటలు చేసుకొని భోజనాలు అయితే చేస్తున్నారు. అండ్ మేము కూడా అక్కడే లంచ్ ఫినిష్ చేసుకొని అలా కాసేపు టైం స్పెండ్ చేసాం. ఇంకా ఈవినింగ్ అవుతూనే మా టింకుకైతే చాలా ఆకలేసింది. ఇంకా వాడి కోసమని నేను కూడా వంట చేయడం స్టార్ట్ చేసేసాను. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారేమో, అదేనండి వాడి ఫేవరెట్ ఐటెం. ఈ గ్రీనరీ మధ్యలో బాగా ఎంజాయ్ చేస్తూ మా చిన్నోడైతే మ్యాగీని బాగా తినేశాడు. ఈ సంవత్సరం ఆ సమ్మక్క సారలమ్మల దర్శన భాగ్యం కలగడం మాకైతే చాలా ఆనందంగా ఉంది. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.